ప్రవీణ్ మృతిపై కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రవీణ్ మృతిపై రాజమండ్రి పోలీసులు సుదీర్ఘంగా విచారణ జరుపుతున్నారు. వందలాది సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు కూడా విచారిస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్లే వరకు వరుస ప్రమాదాల బారిన పడ్డారు పాస్టర్ ప్రవీణ్. ఈ పరిణామాలపై పోలీసులు నివేదిక సిద్ధం చేశారు. ప్రవీణ్ మృతిపై చిక్కుముడులు వీడుతున్న సమయంలో కుటుంబ సభ్యులకి పోలీసులు కూడా సమాచారం అందించినట్టుగా తెలుస్తోంది.
పాస్టర్ ప్రవీణ్ మృతిపై పోలీసుల విచారణ కంటిన్యూ అవుతోంది. హైదరాబాద్ నుంచి రాజమండ్రి బయలుదేరిన ప్రవీణ్ ఎక్కడెక్కడికి వెళ్లారు, ఎవరెవరిని కలిశారు, ఆయన్ను ఎవరైనా ఫాలో అయ్యారా అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ను స్పీడప్ చేశారు. ఆధారాలు, సీసీటీవీ ఫుటేజ్లను ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే లేటెస్ట్ గా మరో సీసీటీవీ విజువల్ను రిలీజ్ చేసిన పోలీసులు కేసులో కీలకం కానున్న పోస్టుమార్టం రిపోర్ట్ కోసం ఎదురుచూస్తున్నామన్నారు. మరోవైపు ప్రవీణ్ మృతి పొలిటికల్ గాను కాకరేపుతోంది. రీపోస్టుమార్టం చేయాలని మాజీ ఎంపీ హర్షకుమార్ డిమాండ్ చేస్తుంటే ప్రవీణ్ను హైదరాబాద్లోనే చంపేశారంటూ మరోసారి సంచలన ఆరోపణలు చేశారు కేఏ పాల్. వారం గడుస్తున్నా పోస్టుమార్టం రిపోర్టు ఎందుకు రావట్లేదని ప్రశ్నించారు. సీబీఐ ఎంక్వైరీ జరగాల్సిందేనన్న ఆయన న్యాయ పోరాటానికైనా సిద్ధమేనన్నారు.
యాక్సిడెంట్ అయితే ఆ వన్ మినిట్ అన్ని సీసీ మూడు వందల సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయట. అసలైంది ఏది? మోస్ట్ ఇంపార్టెంట్ కాదు, యాక్సిడెంట్ వెహికల్ గుద్దిన ఫుటేజ్ ఎవరైనా చూసారా? నేనయ్యా ఆర్గ్యూ చేస్తా, సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేస్తున్నాను, హైకోర్టులో ఆర్గ్యూ చేస్తున్నాను, క్రైమ్ సీన్ నేను ఆర్గ్యూ చేస్తా ఈ కేసులో. వాళ్ళు వంద మంది పబ్లిక్ ప్రాసిక్యూటర్లు రమ్మనండి, గవర్నమెంట్ ప్లీడర్లు రమ్మనండి, ఆర్గ్యుమెంట్స్ వినిపించమనండి.
ఇటు ప్రవీణ్ మృతిపై కుటుంబ సభ్యులు స్పందించారు. ఫస్ట్ టైం మీడియా ముందుకొచ్చిన ఆయన భార్య ప్రవీణ్ మరణంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం, పోలీసులపై పూర్తి నమ్మకం ఉందని, ఈ విషయాన్ని ఎవరూ రాద్ధాంతం చెయ్యొద్దని కోరారు. ప్రవీణ్ ఆత్మకి శాంతి చేకూరేలా ప్రవర్తించాలని విజ్ఞప్తి చేశారు.
We believe in the government investigation, and I urge, please do not disturb the religious harmony, as my husband Praveen never intended to disturb the communal harmony in the society. Thank you.
Praveen Pagadala కేసులో కొందరు కావాలనే అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన సోదరుడు కిరణ్ పగడాల. ఇష్యూని రాజకీయంగా వాడుకోవడం సరికాదన్నారు.
Some YouTubers and bloggers are spreading the false information on this death. Some are communally and politically utilizing his death and investigation. I urge all to stop this as a symbol of respect to Praveen Pagadala garu.
మొత్తంగా పాస్టర్ ప్రవీణ్ మృతిపై తప్పుడు ప్రచారం ఆపాలంటూ కుటుంబం ఓవైపు, పోస్టుమార్టం రిపోర్ట్ ఆధారంగా ముందుకు వెళ్తామంటున్న పోలీసులు మరోవైపు. దీంతో ప్రవీణ్ మృతిపై ఏం తేలబోతుంది అన్నది ఆసక్తికరంగా మారింది.